గవర్నమెంట్ జాబులు తీసేస్తున్నారు. ఇప్పటిదాకా ఒక్క ఎయిర్ ఇండియా ఉన్నది, ఫ్లైట్లో కూడా అమ్మేసారు, అట్లా బ్యాంకులో కూడా అమ్మేస్తున్నారు. అప్పుడు ఏమైంది, అన్ని ప్రైవేటైజ్ అయింది అనుకోండి, వాళ్ళు ఇష్టమున్న రూల్స్ పెడతారు కానీ ప్రజలతో కూర్చొని ప్రజలకు అందరిని మాట్లాడి ప్రజలు అభిప్రాయాలు తీసుకొని చేసిన రూల్స్ నడవయిగా. కాబట్టి అందుకని మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఏమున్నా మన అభ్యర్థి గారిని గెలిపిస్తే మేము మద్దలు ఉంటాము, ఊరు పెద్దలు ఉంటారు, లేకపోతే మీరు ఎవరైనా డైరెక్ట్ కూడా మా దగ్గర రావచ్చు. కాబట్టి మేము ఆ మీ పనులకి పరిష్కారం చేసే బాధ్యత మాది అని చెప్తున్నా. ఐదు సంవత్సరాలు పని చేసే బాధ్యత మాది. మీరు ఒక్కరికి నలుగురికి చెప్పి కాంగ్రెస్ పార్టీ పదమూడో తారీఖు నాడు మూడో గుర్తు సురేష్ షెట్కర్ గారిది, ఈ మూడో గుర్తుకి మీరు ఓటేసి పెద్ద ఎత్తున గెలిపించాలని కోరుకుంటూ, ఇంకొకటి మనకి ఈ సంగారెడ్డి నుంచి నాందేడ్ పెద్ద రోడ్ అయింది, అది సురేష్ షెట్కర్ గారి హయాంలోనే అయింది. మళ్ళీ మనకి ఈ బైపాస్ రోడ్ అయింది అభ్యంతరం నుంచి, ఇది కూడా మన పీరియడ్లోనే అయింది. సరే మన పీరియడ్ అయినా పని మొన్న అవుతుండొచ్చు, కానీ శాంక్షన్ దానికి అలాట్మెంట్ చేసిన పైసలు అన్నీ మనం ఉన్నప్పుడే చేసినాయి. కాబట్టి ఏ అభివృద్ధి పనులు ఉన్నా మనం చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఇది లోకల్ ఎలక్షన్ కాదు, సెంట్రల్ ఎలక్షన్. సెంట్రల్ ఎలక్షన్ ఏ ఉన్నా కూడా మనం మనిషి ఉంటే మన కిందికి వెళ్ళి మీ దాకా పనులు కూడా ఈజీ అవుతాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీరు పెద్ద ఎత్తున వేసి కాంగ్రెస్ పార్టీకి గెలిపించారు, అదేవిధంగా ఎంపీ కూడా గెలిపిస్తే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే బాధ్యత మాది. మళ్ళీ మీరు పెద్ద మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు ఆరు గ్యారెంటీలు చెప్పారు, ఆల్రెడీ బస్సు ఫ్రీ ఇస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కరెంట్ బిల్లు కూడా చాలా మందికి రెండు వందల యూనిట్ల లోపల మాఫీ కాకుండా సున్నా బిల్లు రాకుంటే కూడా మీరు బిల్లు కట్టాల్సిన పని లేదు అన్న. మీరు కూడా ఒక లిస్టు ఇవ్వండి, ఎవరికైతే రెండు వందల యూనిట్ల లోపల కరెంట్ బిల్లు వస్తే వాళ్ళకి బిల్లు వస్తే కూడా అది మాఫీ చేయించే బాధ్యత మాది. మళ్ళీ నిన్ననే రైతు బంధు కూడా వరుణ్ స్టార్ట్ అయింది, పడిపోయినాయి కూడా. ఇప్పుడు మెయిన్ ఉపాధి హామీ కూడా రోజుకు నాలుగు వందల రూపాయలు పెంచాలని మా మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు, దీనికి ఆమోదించారు కూడా. దీన్ని మళ్ళీ చట్టం కింద చేయాలని కూడా పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఏ రాష్ట్రమైనా రోజుకు నాలుగు వందల రూపాయలు చేయాలి. అది కూడా మాస్టర్ రోల్, ఇప్పుడు మాస్టర్ రోల్ రాస్తారు అట్లా కాదు, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకోవాలి, ఆధార్ కార్డులో లింక్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ అకౌంట్కి వేయాలి. మీరు మాస్టర్ రోల్ రాసి చేసుడు అవసరం ఉండదు. కాబట్టి మీరు అన్ని ఆలోచన చేసి ఒక్కసారి మీరు హస్తం గుర్తుకు ఓటేసి అందరు పెద్ద ఎత్తున గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీకి గెలిపించాలి. మీరు నేను గుర్తుపెట్టుకోవాల్సిందమ్మా, ఒక్కసారి వాళ్ళంతా బాజాబ్తోనే ఆయన ఒక ఇప్పుడు ఉన్న సిట్టింగ్ ఎంపీ బీజేపీకి వెళ్ళి సిట్టింగ్ ఎంపీ ఉండి ఆయన ప్రధానమంత్రికి అత్యంత సన్నిహితుడై ఆయనతోని ఆరు నెలల క్రితమే చెప్పిపించిర్రు అని అంటే దాని అర్థం ఏముందో మీరు ఆలోచన చేసుకోవాలి. ఆడ ఇప్పుడు పెద్ద మనిషి దేవుడు లాంటి వాళ్ళు రాసిర్రు అంటే మన.